అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ మర్యాద రామన్న కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం రాజుగారి బావమరిది అనే కథని గురించి తెలుసుకుందాం. అందులోని మర్యాద రామన్న ఏ విధంగా బాధితులకి న్యాయం చేశారు అన్న విషయం కూడా మనం తెలుసుకోగలుగుతాం. రాజుగారి బావమరిది అంటే అయితే విదూషకుడు, లేకపోతే దుర్మార్గుడు అవుతూ ఉండడం సాధారణమే. అలాగే మదనపురం రాజు గుణవర్మ పేరుకు తగినట్లుగానే ఎంత మంచివాడో అతని బావమరిది దుష్టబుద్ధి పేరుకు తగినట్లే అంత దుర్మార్గుడు, పరమ పాపాత్ముడును. గుణవర్మ శాంతికాముకుడు, ప్రజలంటే ప్రేమాభిమానం, మంచితనానికి మరో పేరుగా ప్రజలను పాలిస్తూ ఉండేవాడు. అతను ప్రజలని కన్నబిడ్డల్లాగే చూసుకునేవాడు. దుష్టబుద్ధి ప్రజలను పీడించడంలో అతనికి అతనే సాటి. పన్నులనేవాడు, ఉత్సవ చందాలు అనేవాడు, రాజుగారికి నిధులు, భటులకి మామూళ్ళు, ఇలా అనేక పేర్లతో ప్రజల నుంచి డబ్బు వసూలు చేస్తూ వాళ్ళని రాసి రంపాన పెడుతూ ఉండేవాడు. అయితే ప్రజలు ఇతను తమని పెడుతున్న బాధలని రాజుగారికి విన్నవించుకోలేకపోయేవారు. రాజుగారికి స్వయానా బావమరిది కదా, అందుకని అతని దుర్మార్గం గురించి రాజుగారికి చెప్పేందుకు జంకేవారు. దాంతో దుష్టబుద్ధికి అదుపు ఆజ్ఞ ఉండేవే కావు. దుష్టబుద్ధి ఎంతో నీచుడు, దయా దాక్షిణ్యమే కాక ఉచితము అనుచితము కూడా ఉండేవి కావు. ఒకనాడు అతను ఒక మారుమూల పల్లె మీద దాడి చేశాడు. అక్కడ ఒక పేదరాలి ఇంటిలో దూరాడు. ఆ ఇంట్లో విలువైనవి ఏమీ కనిపించలేదు. కానీ వారి ఇలవేలు పైన అమ్మవారి విగ్రహానికి ఉన్న ముక్కు నత్తు కనిపించింది. చచ్చినవాడి పెళ్లికి వచ్చిందే కట్లమన్నట్లు ఆ ముక్కు నత్తుని అతను మామూలు అంటూ ఊడబెరుక్కుపోయాడు. బట్టలో తిండి గింజలు అయితే ఆ ఇంటి వాళ్ళు ఊరుకునేవారేమో, డబ్బో దశకమో అయితే వాళ్ళు మాట్లాడకుండా మౌనం వహించేవారేమో. కానీ దుష్టబుద్ధి మామూలు పేరుట జులంతో తీసుకున్నది. అమ్మక్క అలంకారం, అమ్మ తల్లి అలంకారం, అమ్మవారి అలంకారం. అందుచేత వాళ్ళు సహించలేకపోయారు. ఏమైనా సరే రాజుగారికి ఫిర్యాదు చేయాల్సిందే అని నిర్ణయించుకున్నారు. వాళ్ళు రాజుగారి వద్దకు వెడుతూ ఉంటే దారిలో రామన్న కలిశాడు. ఏమిటి సంగతి అని అడిగాడు. వారు అంతా వివరించారు. పదండి, మీతో నేను వస్తాను అని వారితో కలిసి రామన్న కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళాడు.
ఆ ముక్కు నత్తుని తీసుకుని పోయిన దుష్టబుద్ధి దానిని బాగా పరిశీలించాడు. అది చాలా అందంగా కనిపించింది. అతనికి తన అక్కగారి కూతురైన రసమయి అంటే చాలా ఇష్టం. రసమయి యువరాణి. అతడు ఆమెని ప్రేమిస్తున్నాడు. ఈ అందమైన నత్తు ఇస్తే ఆమెకి తన మీద ఇష్టం ఏర్పడుతుంది అనుకున్నాడు. ఆ నత్తు పురాతనమైనది. కానీ ఆ నత్తులో పొదిగిన వజ్రాలు ఆమెకి నచ్చలేదు. అందువల్ల అటువంటి దానినే మరి ఒక నత్తును మంచి వజ్రాలతో చేయించమని తండ్రిని కోరింది. రాజు వెంటనే స్వర్ణకారుల్ని పిలిపించి యువరాణి చెప్పిన పద్ధతిలో నత్తును తయారు చేయవలసిందిగా పురమాయించాడు. రామన్న ఒక్కడే ఆ పేదవారితో రాలేదు. తనతో పాటు చాలా మందిని వెంటబెట్టుకు మరీ వచ్చాడు. వారు దుష్టబుద్ధి దుర్మార్గాలు నశించాలి అనే నినాదాలిస్తూ మరీ వచ్చారు. వాళ్ళందరూ పేదలు, దుష్టబుద్ధి చేత బాధింపబడుతున్నవారు. రాజు వారి నినాదాలు విని వారినందరినీ కోటలోకి ప్రవేశపెట్టమని భటులని ఆజ్ఞాపించాడు. రాజు ప్రజాపక్షపాతే కదా. వారు తన ముందుకు వచ్చాక విషయమేమిటి అని ప్రశ్నించాడు. ఆ పేద కుటుంబం దుష్టబుద్ధి తమ ఇలవేలుపు ముక్కుకున్న నత్తుని ఎత్తుకుపోయాడు అంటూ అతని దౌష్ట్యాన్ని వివరంగా చెప్పుకున్నారు. రాజుకి ఆశ్చర్యమేసింది. దుష్టబుద్ధి వైపు చూశాడు. వారు చెప్పేదంతా అసత్యం అన్నాడు దుష్టబుద్ధి. అంతేకాదు, దానిని నేనే చేయించాను. యువరాణికి ఇష్టమని స్వయంగా నేను తయారు చేయించాను అని జోడించాడు. అది విన్న రామన్నకి ఒళ్ళు మండిపోయింది. రాజుగారు మహా మంచివారు కనుక ఇలాంటివాడి ఆటలు సాగుతున్నాయి. నేను కనుక రాజునైతేనా ఎవరికీ అన్యాయమే జరగనిచ్చేవాణ్ణి కాదు అనేశాడు ఆవేశంగా. దాంతో దుష్టబుద్ధికి కోపమొచ్చి అతని మీదకి కత్తి దూయబోయాడు. కానీ రాజుగారు అతన్ని వారించారు. ఏ పుట్టలో ఏ పాముందో, ఏ మనిషిలో ఏం శక్తులున్నాయే అనుకునే తరహా ఆయనది. చిరునవ్వు నవ్వుతూ రామన్న వైపు చూసి, ఇందులో నిజము న్యాయము నువ్వే నిర్ణయించు. ఈ ఫిర్యాదుని సక్రమంగా పరిష్కరిస్తే నిన్ను మా న్యాయ నిర్ణయ సంఘంలో చేర్చుకుంటాను అన్నారు. సరే రాజా అన్నాడు. రామన్న దుష్టబుద్ధి వైపు తిరిగి మీరేం చెబుతారు అని అడిగాడు. అప్పుడు దుష్టబుద్ధి, అరవై ఏళ్ల క్రిందట ఇది మా తల్లిగారి జవహరిలో ఉండేది. ఇలాంటి ముక్కెర ప్రపంచంలో మరెక్కడా లేదు. అప్పటిలో మేము దీనిని వెయ్యి వరహాలు ఖర్చు పెట్టి చేయించాం అన్నాడు. తర్వాత ఆ పేదరాలని పిలిచి నత్తు యొక్క పుట్టు పూర్వోత్తరాలు చెప్పు అన్నాడు రామయ్య.
ఆ వృద్ధురాలు, అది అరవై ఏళ్ల క్రిందట నాకు లభించింది. అలాంటిది కంచి కామాక్షికి మాత్రమే ఉంది. ఆ నమూనాలోనే మా తండ్రి దీనిని చేయించి అప్పటిలో నాకు అరణంగా ఇచ్చాడు. ఒక వరహాతో కాసు బంగారాన్ని, పావు వరహాతో వజ్రాలను కొని దీనిని మా తండ్రి చేయించాడు అంది. ఆ మాటలకు సభలోని వారు పకపకా నవ్వారు. ఏమిటి, ఒక వరహాకు అంటే నాలుగు రూపాయలకు కాసు బంగారమా? ఇంతకంటే అబద్ధం మరేదైనా ఉంటుందా అని, ఇది యంత్రమాత్రము వీరిది కాదు అని అరిచారు. వారిని శాంతపరిచి అప్పుడు మెల్లగా అన్నాడు రామన్న, వాది ప్రతివాదులిద్దరూ ఈ ముక్కెర అరవై ఏళ్ల క్రిందిటిదని అంగీకరిస్తున్నారు, అవునా అన్నారు. అవును అన్నారు సభ్యులు. అరవై ఏళ్ల క్రిందట బంగారం ధర ఎంతుంటేదో తెలిసిన వారెవరైనా ఉంటే వాది ప్రతివాదులిద్దరి మాటలలోనూ ఎవరిది నిజమో తేలిపోతుంది. అలాగే కంచి కామాక్షి ముక్కెరను చూసిన వారున్న నిజం తేలిపోతుంది అని సభలోని వారి వైపు చూశాడు రామన్న. ఎవరూ ఏమీ చెప్పలేదు. అప్పుడు అతనే అన్నాడు, బంగారం ధర మిగిలిన వస్తువుల ధరలు ఏడాదికేడాదికి పెరుగుతూ వస్తున్నాయి, అవునా? అవును, ముక్తకంఠంతో చెప్పారు సభ్యులు. అంతలో ఒక వయసు మళ్ళినవాడు లేచి, అరవై ఏళ్ల క్రిందటి ధర చెప్పలేను, కానీ నలభై ఏళ్ల క్రిందట బంగారం కాసు పదహారు వరహాలుండేది అన్నాడు. బాగుంది. దీనిని బట్టి అరవై ఏళ్ల క్రిందట బంగారం ధర కాసు వరహ ఉండి ఉంటుందా లేక వెయ్యి వరహాలు ఉండి ఉంటుందా? సభని అడిగాడు రామన్న. వరహాయే చెప్పారు అందరూ. అవును, అది సత్యకాలం. ఇప్పటిలా రాజబంధువునిధి, రక్షక భటుల నిధి, కరువు కాటకాల నిధి, అతిథి సత్కారాల నిధి, యుద్ధనిధి, సైన్యనిధి అంటూ వల్లమానిల పన్నులు ఉండేవి కావు. రాజుగారి బావమరుదులు దోచుకోవడం ఉండేది కాదు. అందుచేత ధరలు ఆకాశాన్ని అంటకుండా అణిగి మణిగి ఉండేవి. కనుక బంగారం ధర ఈ పేదరాలు చెప్పినట్లు కాసు వరహాయే ఉండేది. కావాలంటే ఎవరైనా కంచి కామాక్షి ముక్కెర చూసి దీనితో పోలిస్తే సరిపోతుంది. ఈ ముక్కెర నిస్సందేహంగా పేదరాలిదే చెప్పాడు రామన్న. న్యాయాన్యాయాలు తమరే ఆలోచించండి అని రాజు వైపు చూశాడు. రామన్న మాటల నుంచి రాజు చాలా విషయాలు గ్రహించగలిగాడు. తనకి ప్రజలకి మధ్య దుష్టబుద్ధి అడ్డుగోడలా నిలుస్తున్నాడు. తన పేరు చెప్పి రాజుగారి బావమరిదినని ప్రజలని అనేక విధాలా పీడించుకు తింటున్నాడు.
ప్రజలలో అతని ఆగడాలు సహించగలిగే ఓపిక చచ్చిపోయింది. ఇక వాళ్ళు భరించలేరు. కనుక తక్షణ చర్య తీసుకోవలసిందే. రామన్న చెప్పిన తీర్పు సరి అయినదే. నిజానిజాలను బయట పెట్టడానికి అతను కాలం అనే పావును చక్కగా వినియోగించుకున్నాడు. అంతేకాదు, రాజ్యంలోని పరిస్థితులని, ప్రజల బాధలను తనకి తెలియజెప్పడానికి కూడా ఈ తగువును చక్కగా వినియోగించుకున్నాడు. అతను న్యాయస్థాన సలహాదారుడిగా ఉండదగినవాడు. అటువంటి ప్రజాభిమాని కొలువులో ఉంటే రాజ్యపాలన చక్కగా ఉంటుంది అని భావించి పేదరాలిదే న్యాయం అంటూ ఆ ముక్కెరని కొంత ధనాన్ని ఆమెకి ఇప్పించాడు. రామన్నగారు, మీరు చక్కగా న్యాయ విచారణ గావించారు. మీ బుద్ధి సూక్ష్మత మెచ్చుకోదగింది. నేటి నుండి మిమ్మల్ని న్యాయ సలహా సంఘ సభ్యులుగా నియమించడమే కాకుండా మర్యాద రామన్న అనే బిరుదును కూడా ఇస్తున్నాను అని రాజు అనగానే అందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. కరతాళ ధ్వనులు ఆగే వరకు నిరీక్షించి, ఇకపై ప్రజలు దుష్టబుద్ధికి ఎటువంటి పన్నులు చెల్లించకండి. ఎవరికి ఏ కష్టం వచ్చినా, సమస్య ఎదురైనా ప్రజాసేవకుడైన మర్యాద రామన్న గారికో నాకో నేరుగా చెప్పుకోండి అన్నాడు. దుష్టబుద్ధికి ఆ మాటలతో ముఖం మాడిపోయింది. అందరూ మర్యాద రామన్నను హృదయపూర్వకంగా అభినందించారు. రాజు ఆనాటికి కొలువు ముగించాడు.